హాయ్ అండి, మీషోలో శారీ బుక్ చేశాను. పైన పిక్ షేర్ చేశాను చూసారా, నేను బుక్ చేసింది అదే అనమాట. కానీ ఎందుకో క్వాలిటీ మాత్రం అలా అనిపించలేదు. ఎందుకంటే అక్కడ చూసారు కదా, చూడ్డానికి కొంచెం ఆఫ్ పట్టు ఆ టైప్లో ఉంది, కానీ ఇక్కడ వచ్చేసి కొంచెం బెనారస్ టైప్లో ఉంది, అంటే దలసరిగా ఉందన్నమాట. స్మూత్గా అనే కన్నా కొంచెం దలసరిగా ఉంది అన్ అంటే మాత్రం కరెక్ట్గా సెట్ అయిపోతుంది ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది. సో కలర్ కూడా నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. పైన మనకి పర్పుల్ వచ్చింది కదా, మన దగ్గరికి వచ్చేసరికి కొంచెం పింక్ షేడ్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజు ఓకే బ్లాక్ కలర్ వచ్చింది. ఇదేమో నాకు కట్టు చెంగు ప్లెయిన్ వచ్చింది. సో నాకు బార్డర్ అయితే యాస్టీజ్ వచ్చేసింది, కానీ క్వాలిటీ ఒకటే డిఫరెంట్ వచ్చిందండి. పళ్ళు కూడా పర్లేదు అనిపించింది. ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. ఫ్రిల్స్ మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టాయి నన్ను, ఎందుకంటే స్టిఫ్గా ఉందని చెప్పాను కదా, కొంచెం దలసరిగా ఉండటం వల్ల. సో కొంచెం మనం జాగ్రత్తగా పెట్టుకుంటే వచ్చేస్తాయేమో, నేను పై పైన పెడుతున్నాను. సో క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం సేమ్ క్వాలిటీ అయితే రాలేదని చెప్తున్నానండి, కానీ మిగతాదంతా కూడా బాగుంది. అంటే మనం పెట్టిన డబ్బులతో కంపేర్ చేస్తే బాగుంది. సో నేను సింగిల్ పళ్ళు వేసుకుని చూపిస్తాను చూడండి, లుక్ అనేది ఇలా ఉందన్నమాట. ఎవరికైనా కావాలంటే తీసుకోండి.